51 శక్తిపీఠాలలో 29వ శక్తిపీఠం ఏమిటంటే కల్మాధవ్ కాళి శక్తిపీఠం. మధ్యప్రదేశ్లోని అమరకంటక్, అక్కడి సత్పురా కొండల మధ్య షోన్ నది ఒడ్డున ఉన్న ఒక పురాతన గుహలో దాగి ఉన్న దివ్యక్షేత్రం ఉంది. అదే కల్మాధవ్ కాళీ శక్తిపీఠం. పురాణం ప్రకారం ఇక్కడ సతీదేవి ఎడమ పిరుదు భాగం పడి ఈ ప్రాంతం శక్తితో నిండిపోయింది. అమ్మవారు కాళీదేవి, భైరవుడు అసీతాంగుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞం అనంతరం సతీదేవి శరీరాన్ని మోస్తూ శివుడు ప్రపంచమంతా సంచరించారు. విష్ణువు సుదర్శన చక్రంతో ఆ శరీరాన్ని 51 భాగాలుగా విభజించారు. ఆ భాగాల్లో ఒకటి ఎడమ పిరుదు అమరకంటక్ అరణ్య ప్రాంతంలోని ఈ గుహల్లో పడింది. అందుకే ఈ ప్రాంతం కాళీ శక్తిపీఠంగా, మరింతగా కల్మాధవ్ శక్తి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం సహజ గుహ మాదిరిగా కనిపించే ఓ అద్భుత పవిత్ర స్థలం. ఇక్కడి ప్రకృతి, అడవులు, కొండలు, షోన్ నది ధ్వని శక్తి ప్రభావాన్ని మరింత పెంచుతాయని భక్తులు చెబుతారు. కాళీదేవి అసమాన ధైర్యం, రక్షణ, చెడు శక్తుల్ని నాశనం చేసే శక్తిని ప్రసాదించేవారు. అసీత ఈ శక్తిపీఠంలో చేసిన ప్రార్థనలు తీవ్రమైన భయాలను తొలగిస్తాయని, శత్రుదోషాలు, దృష్టి దోషాలు తొలగిపోతాయని, రక్షణ శక్తి పెరుగుతుందని భక్తులు అనుభవంగా చెబుతారు. కొండ గుహల్లో ఉన్న ఈ దేవీ చైతన్యం చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. అమరకంటక్లోని ఈ కల్మాధవ్ కాళీ శక్తిపీఠం ప్రకృతిలో దాగి ఉన్న ఒక భయంకరమైనదే కానీ శాంతిని ఇచ్చే పవిత్ర స్థలం. సతీదేవి ఎడమ పిరుదు పడి పవిత్రమైన ఈ స్థలం భక్తులకు రక్షణ, ధైర్యం, ఆత్మబలం అందించే శక్తివంతమైన శక్తిపీఠాల్లో ఒకటి.
ఓం శ్రీ మాత్రే నమః.